నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. Sheikh Mohammed bin Salem road అభివృద్ధి ప్రాజెక్టును ప్రారంభించినట్లు Ras Al Khaimah public services విభాగం ప్రకటించింది. ఇది ఎమిరేట్ అంతటా కనెక్టివిటీని మెరుగుపరుస్తుందని పేర్కొన్నారు. అల్ హమ్రా రౌండ్ అబౌట్ నుండి షేక్ మొహమ్మద్ బిన్ జాయద్ రోడ్తో జంక్షన్ వరకు ఉన్న ఈ ప్రాజెక్ట్ రష్ అల్ ఖైమాలో రోడ్ యుటిలిటీ నెట్వర్క్లను విస్తరించే సమగ్ర ప్రణాళికలో భాగమని తెలిపారు. నిర్మాణ పనుల కోసం రోడ్డును సెప్టెంబర్ ఒకటి నుంచి మూసివేయనున్నట్లు పేర్కొన్నారు. మొదటి దశలో ప్రతి దిశలో రోడ్డును రెండు లేన్ల నుంచి నాలుగు లేన్లకు విస్తరిస్తారు. దాంతోపాటు పవర్, టెలికమ్యూనికేషన్స్, నీటిపారుదల మరియు వర్షపు నీటిపారుదల వంటి ముఖ్యమైన యుటిలిటీ నెట్వర్క్లను డెవలప్ చేయనున్నారు. మొదటి దశ ట్రాఫిక్ మళ్లింపు ప్రణాళికలో భాగంగా అల్ హమ్రా రౌండ్ అబౌట్ వద్ద ఈ లెవెన్ను మూసివేస్తారు. ట్రాఫిక్ను ప్రత్యామ్నాయ మార్గాలకు మళ్లిస్తారు. ఇందుకోసం రెండు కిలోమీటర్లు తాత్కాలిక రహదారి నిర్మించారు. ప్రాజెక్ట్ రెండవ దశతో రోడ్డు విస్తరణ పనులు పూర్తవుతాయి. వీటిలో నాలుగు dolphin junction, E eleven, E three double one junction, D one, red tunnel, S three మరియు మినా అల్ అరబ్ టన్నెల్ ఉన్నాయి. రస్ అల్ ఖమైలో పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా రోడ్ నెట్వర్క్ను విస్తరిస్తున్నారు.